Hi friends, welcome to my channel. ఇక భూమి అయితే డాన్స్ స్కూల్కి వెళ్ళి డ్యాన్స్ అయితే నేర్పిస్తూ ఉంటుంది పిల్లలకి. ఇక మరో పక్కన గగన్ రూమ్లోకి శారద వెళ్ళి అక్కడ ఉన్న కబోర్డ్స్లో ఏదో తీస్తూ ఉంటుంది. ఇక అలా తీయడంతో అక్కడే ఉన్న కెమెరా అయితే కింద పడిపోతుంది. ఏంటా ఇది అని తీసి ఓపెన్ చేసి చూస్తే కెమెరా. ఇక అందులో ఉన్న వీడియోని ప్లే చేసి చూస్తుంది. ఇక ఆ వీడియోలో అపూర్వ అయితే శోభాచంద్రని ఎలా చంపిందో అనే వీడియో ఉంటుంది. ఇక అది చూసి ఒక్కసారిగా శారద అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి వెంటనే భూమికి కాల్ చేస్తుంది. భూమికి కాల్ చేస్తే ఇక భూమి కాల్ లిఫ్ట్ చేసి, అత్తయ్య చెప్పండి, నేను డ్యాన్స్ స్కూల్లో ఉన్నాను, తర్వాత చైనా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శారద, లేదమ్మా భూమి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. మీ అమ్మని చంపింది ఎవరో కాదు, ఆ అపూర్వయే. నా దగ్గర వీడియో ఉందమ్మా, ఇది చూపిస్తే మీ నాన్నకి జరిగింది మొత్తం తెలుస్తుంది అని ఫోన్లో అయితే చెప్తూ ఉంటుంది. అది వినగానే భూమి సంతోషపడిపోతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చాటుగా ఉండి రత్నం అయితే వినేస్తుంది. ఇక వెంటనే భూమి బయలుదేరి ఇంటికైతే వస్తూ ఉంటుంది. మరో పక్కన ఫోన్ కట్ చేయగానే రత్నం అయితే శారద దగ్గరికి వెళ్ళి మర్యాదగా కెమెరా ఇలా ఇస్తావా లేదా అని అడుగుతూ ఉంటుంది. ఏ కెమెరా ఏమంటున్నావేంటి, నువ్వు అపూర్వ మనిషివా అని రత్నంతో కోట్లాడుతూ ఉంటుంది. ఇక రత్నం దగ్గర నుంచి ఆ కెమెరా తీసుకోవడానికి ఇద్దరు కూడా కోట్లాడుకుంటూ ఉంటారు. ఇక భూమి ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి దగ్గర అన్ని చల్లా చెదురుగా పడి ఉంటాయి. అంటే రత్నం శారదాని ఎక్కడికైనా తీసుకెళ్లి కిడ్నాప్ చేసిందా? మరి గగన్ ఎలా కాపాడతాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.